మోకాళ్లలో గుజ్జును పెంచి నొప్పిని తగ్గించి సర్జరీని దూరం చేసే ఫ్రీడమ్ వాక్.
ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ Advocate Nageshwar Rao పూజారి గారు. ఒకసారి ఆయనతో మాట్లాడి లీగల్గా ఉన్న కొన్ని ఇష్యూస్ మీద డౌట్స్ క్లారిఫై చేసుకుందాం. నమస్తే అండి.
నమస్తే మేడం.
కొన్ని కేసెస్లో ఇది చెయ్యొద్దు లేకపోతే అది చెయ్యండి అని చెప్పేసి కోర్టు డైరెక్షన్స్ ఇస్తూ ఉంటుంది. ఆ కేసెస్లో కనుక కంటెంప్ట్ ఆఫ్ కోర్టు అంటే దాన్ని డీవియేట్ చేసి ఆ రూల్స్ని రెగ్యులేషన్ని డీవియేట్ చేసి వీళ్ళు ఇష్టానుసారం ప్రవర్తించారనుకోండి, లేదా ఇష్టానుసారం ఏదో కార్యక్రమాలు చేశారనుకోండి, అలాంటప్పుడు పోలీసుల నుంచి చర్యలు ఉంటాయా లేకపోతే కోర్టు నుంచి తెచ్చుకోవాలా, ఎట్లుంటాయి అలాంటి వాటిల్లో?
దాంట్లో రెండు రకాలు ఉంటుంది మనకు. ఇప్పుడు కోర్టు ఇచ్చే డైరెక్షన్ బట్టి ఉంటుంది. జనరల్గా ఏంటంటే ఈ మానవ జీవితానికి ఒక సామాన్య వ్యక్తి నుంచి ప్రధానమంత్రి, రాష్ట్రపతి, ఈ భారతదేశంలో ఈ భూమి మీద పుట్టిన ఎవరికైనా the highest institution కోర్టే.
కోర్టే, కరెక్ట్. అది ఏం లేదు.
ఇక కోర్టును మించిన వ్యవస్థ ఇంక ఏది లేదు ఇంకా.
ఎస్ ఎస్.
సో కోర్టు ఇచ్చిన ఆర్డర్ని కంపల్సరీ ప్రతి ఒక్కరు పాటించాల్సిందే, దానికి వేరే ఆప్షన్ ఏం లేదు. ఏదన్నా కారణం వల్ల కనుక పాటించకపోతే మనం కంటెంప్ట్ ఆఫ్ కోర్టు కింద వాళ్ళని శిక్షించే అధికారం మనకు ఉంటుంది. ఈవెన్ దో గవర్నమెంట్ ఆఫీసర్ అయినా సరే, హైకోర్టు కానీ కొన్ని సందర్భాల్లో కోర్టులు కానీ గవర్నమెంట్ ఆఫీసర్లు కూడా ఆర్డర్స్ ఇస్తుంటుంది.
ఓ ఓకే.
ఫలానా వ్యక్తికి వచ్చిండు, ఇది న్యాయం చేయలేదు, ఈ 1 వీక్లో చేయమను, 2 వీక్స్లో చేయమను, లేకపోతే ఇమీడియట్లీ ఎఫ్ఐఆర్ బుక్ చేయమను, ఇట్లాంటి కొన్ని సందర్భాల్లో రిలీజ్ చేయమనో ఏదో ఒక ఆర్డర్ ఇస్తుంది. ఇచ్చినప్పుడు అది వాళ్ళు పాటించకపోతే మనం వాళ్ళ మీద కూడా పోయి మనం కోర్టులో కంటెంప్ట్ ఆఫ్ కోర్టు వేసుకుంటే వాళ్ళని కూడా జైలుకు పంపించే అధికారాలు చాలా ఉన్నాయి. మేము చాలా సందర్భాల్లో అప్పుడప్పుడు హైకోర్టులో కలెక్టర్కి శిక్ష పడ్డదనో లేకపోతే డిఎస్పీలకు శిక్ష పడ్డదనో నెల రోజులు పడిందనో వింటుంటాం కదా, అవన్నీ అవే కేసులు.
అవును, ఒక నెల రోజులు పడిందని అదని ఇదని.
సో జనరల్ పబ్లిక్ కూడా అంతే. జనరల్ పబ్లిక్ అయినా సరే కోర్టు ఇచ్చే ఆర్డర్ని ఎవరైనా పాటించాల్సిందే. కోర్టు ఇచ్చే ఆర్డర్ని కనుక ఎవరు పాటించకపోతే వాళ్ళు జైలుకి వెళ్తారు.
అంటే పోలీస్ అరెస్ట్ చేస్తారా లేకపోతే మళ్ళీ వెళ్ళి కోర్టు నుంచి తీసుకురావాలా?
కోర్టుకి వెళ్ళి మనం చేస్తే అది వైలేషన్ అయిందా లేదా చూసి మళ్ళీ court will give the direction to department, ఆ డిపార్ట్మెంట్కి సంబంధించిన డిపార్ట్మెంట్కి ఇచ్చేస్తారు.
Police.
కాబట్టి కోర్టు ఇచ్చే ఆర్డర్ని ఎవరైనా పాటించాల్సిందే, వేరే ఆప్షన్ ఏమి ఉండదు.
కంటెంప్ట్ ఆఫ్ కోర్ట్ అంటాం మనం, అది ఏ ఏ సందర్భాల్లో వర్తిస్తుంది?
కంటెంప్ట్ ఆఫ్ కోర్ట్ అంటే సింపుల్, దానికి పదంలోనే ఉంది. కోర్టు ఇచ్చే ఏ ఆర్డర్నైనా సరే మనం దాన్ని కనుక పాటించకపోతే నువ్వు శిక్షకు అర్హులు అని చెప్తాను. ఎనీ ఆర్డర్, ఇంకా దాన్ని సింపుల్ వాక్యంలో చెప్పాలంటే ఏంటంటే కోర్టు ఇచ్చే ఎనీ ఉత్తర్వుని కంపల్సరీ అందరూ పాటించాల్సిందే.
పాటించే తీరాలి.
ఎవరు పాటించకున్నా కూడా, అంటే దానికి సంబంధించి ఎవరు పాటించకున్నా కూడా వాళ్ళని కంపల్సరీ శిక్షించే అధికారం కోర్టుకు ఉంటుంది. వాళ్ళని జైలుకు పంపే అధికారం ఉంటుంది, జాబ్లో పీకే అధికారం ఉంటుంది, వాళ్ళకు ఫైన్లు వేసే అధికారం ఉంటుంది. అక్కడ ఉన్న సందర్భాన్ని బట్టి ఏం చేయాలి, వీళ్ళకి ఏం శిక్ష చేయాలనేది కోర్టు will decide.
Okay.
కాబట్టి ఏ ఉత్తర్వైనా సరే ప్రతి ఒక్కరు కంపల్సరీ పాటించాలి. Any civilian irrespective of their job కావచ్చు, హోదా కావచ్చు, భారతదేశంలో ఉన్న ప్రతి సిటిజన్ పాటించాల్సింది, దానికి వేరే ఆప్షన్ ఉండదు.
కోర్టు నుంచి వచ్చేటువంటి జడ్జిమెంట్స్ని కానీ లేకపోతే కాపీస్ మీద కానీ మనం కామెంట్ చేయకూడదు, జడ్జెస్ మీద కామెంట్ చేయకూడదు, కోర్టుల మీద కామెంట్ చేయకూడదు అని చెప్పేసి ఉంటుంది. అవి కూడా కంటెంప్ట్ ఆఫ్ కోర్టు కిందకి వస్తాయి సార్?
జడ్జెస్ని కామెంట్ చేయకూడదు అంటే ఏంటంటే మనం కామెంట్ చేసే క్రమంలో జడ్జెస్ని కామెంట్ చేయొద్దనే ఏమి ఉండదు. కోర్టు ఇచ్చే తీర్పుల మీద కామెంట్ చేయొద్దు అనేది ఎక్కడా ఉండదు. కోర్టు ఇచ్చే తీర్పుల మీద కూడా మీరు కామెంట్ చేయొచ్చు, కానీ దాన్ని కామెంట్ ఇప్పుడు కామెంట్ చేసే విధానం ఉంటుంది.
Okay okay.
విమర్శ అనేది నువ్వు లీగల్గా విమర్శ చేయొచ్చు, నువ్వు దాన్ని అతిమించి దానికి ఒక వ్యంగ్యంగానో లేకపోతే ఒక వల్గారిటీనో లేకపోతే ఒక వ్యక్తిని కించపరుస్తునో చేయొద్దు అనేది కోర్టు చెప్తుంది. కోర్టు ఎక్కడ కూడా కోర్టు ఇచ్చే జడ్జిమెంట్లని కామెంట్ చేయొద్దని ఎక్కడా లేదు. సుప్రీంకోర్టు కూడా చాలా సందర్భాలలో every person has a right to comment, but limitation ఏంది, నువ్వు మంచిగా ఒక పద్ధతి ప్రకారం విమర్శించు అంటది అంతే. కాబట్టి ఇప్పుడు జనరల్ మనం ఒక పని ఏదన్నా ఒక వ్యక్తి తప్పు చేసినప్పుడు జనరల్గా ఆ బాబు ఆ పని అట్లా చేయకూడదు బాబు, నువ్వు కొద్దిగా ఇట్లా చేయాలని నేర్పడం వేరు ఉంటుంది, చెప్పడం వేరు ఉంటుంది. పక్కన బూతులు తిట్టడము, నీకు పని చేత కాదు, నువ్వు వేస్ట్ ఫెలో అని తిట్టడం, ఈ కామెంట్ వేరు ఉంటుంది. సో కోర్టు తీర్పుల మీద కామెంట్ చేయొద్దని రూల్ ఏం లేదు. కోర్టు తీర్పుల మీద ఎవరైనా కామెంట్ చేయొచ్చు, దానికి పెద్ద ప్రాబ్లం ఉండదు.
అంటే అలా చేస్తే కంటెంప్ట్ ఆఫ్ కోర్ట్ అని చాలా సందర్భాలు అంటుంటే విన్నాం.
శృతి మించితే,
శృతి మించితే మాత్రమే.
శృతి మించితేనే మనం చాలా మంది ఎమోషనల్ అయిపోతాం. ఏంటంటే ఇప్పుడు మీరు చెప్పిన ప్రాబ్లం ఏడొస్తుంది అంటే ఏంటంటే, ఇప్పుడు మనకు సెల్ ఫోన్ చేతిలో ఉంటుంది, కోర్టు ఇస్తారు, అది చక్కగా చదివి సావము, పక్కన వీడు ఆవేశంలో ఏదో పెట్టి పడేస్తాడు కదా, అయిపోయింది.
ఓకే. అలా దొరికిపోవడం అన్నమాట.
అంతే ఇక వాడు ఎమోషన్. ఇప్పుడు ఇంతకుముందు ఒక వ్యక్తిని తిట్టాలనుకో, మనం పలానా వ్యక్తిని తిట్టాలంటే వాళ్ళ ఇంటికి పోయి తిట్టాలి 30 సంవత్సరాల క్రితం.
హ్మ్. అవును. కరెక్ట్ చెప్పారు.
ఇప్పుడు అమెరికాలో తిట్టాలన్నా ఇక్కడ కూర్చొని కూడా తిట్టచ్చు మనం.
కరెక్ట్.
మన ఫేస్బుక్లో ఇన్స్టాగ్రామ్లో ఎన్నో మన ఫోటో పెట్టి వాని ఇష్టం ఉన్నట్టు తిట్టచ్చు వారికి.
హ్మ్.
ఇప్పుడు చూసేటోనికి ఆ వ్యక్తి యొక్క మంచోడా చెడ్డోడా ఇంతకుముందు తిడితే ఆ పక్కన సమాజంలో తిడితే అర్థమవుతుండే. ఇప్పుడు ఒక ఊరికి పోయి ఒకరిని తిట్టినాం అనుకో, ఆ ఊరున్నోడు మంచోడా చెడ్డోడా చెప్తుండే, ఆ సమస్య అక్కడ సాల్వ్ అవుతుండే. ఇప్పుడు నేను ఒక వ్యక్తిని తిడుతూ ఒక పోస్ట్ పెట్టేస్తా, ఓకే, సో ఆ వ్యక్తికి సంబంధించి నేను వ్యక్తిగత ఖర్చుతో పెట్టినా, లేకపోతే డిఫమేషన్ చేస్తానికి పెట్టినా, లేకపోతే ఇంకేమైనా చేస్తానికి పెట్టినా నీకు ఎవరికి అర్థమవుతుంది?
హ్మ్. హ్మ్. ఆ! యాహ్!
ఎవరికి అర్థం కాదు. అందరూ ఏమనుకుంటారంటే ఓహో ఆ వ్యక్తిని తిట్టిందంటే ఏదో జరిగింది అనుకుంటారు.
హ్మ్.
The behind the reason ఎవరికి అర్థమవుతుంది? సో ఇట్లాంటి వాటి వల్లనే మనకి ఇబ్బంది ఎదురవుతుంటుంది. సోషల్ మీడియాతో ఎంత అయితే మనకు ఉపయోగం ఉందో అంతకంటే డబలు
యెస్. ఇలాంటి ప్రాబ్లమ్స్ కూడా.
ప్రాబ్లమ్స్ ఉంటాయి చాలా. కాబట్టి వ్యక్తిని తిట్టడం అయితే ఎప్పుడైనా తప్పే. అది నీకు మనం ఎప్పుడైనా ఏం చెప్తామంటే ఏంటంటే, నీకేదైనా అన్యాయం జరిగితే there are n number of institutions in the country, okay, నువ్వు వెళ్ళు, దానిపైన పోరాడు, నీకు అప్లికేషన్ వేసుకో, court will enquire, the commissions ఉంటాయి, ఈ రకరకాల బాడీస్ ఉన్నాయి మన దగ్గర.
హ్మ్.
సో కమిషన్స్ ఉన్నాయి, కమిటీస్ ఉన్నాయి, తర్వాత అథారిటీస్ ఉన్నాయి, పోలీస్ వ్యవస్థ ఉంది. ఏడికన్నా పోయినా అప్లికేషన్ వేసుకో, they will enquire it. ఇది మంచా చెడా అని చెప్తారు. ఆ చెప్పిన తర్వాత then you can ఏదన్నా కోర్టు నీకు తీర్పిస్తే దాని మీద నువ్వు ఆర్గ్యుమెంట్ చేయాలి తప్ప వీళ్ళే మొత్తం కూర్చొని మొత్తం వ్యవస్థనంతా రన్ చేసేస్తుంటారు. ఇంకా మంచి చెడు అంతా రన్ చేసేస్తారు.
అదే.
That is the problem.
అలాంటప్పుడే ప్రాబ్లమ్ వస్తది.
అదే ప్రాబ్లం వస్తుంది.
మీరిప్పుడు ఇంతకు ముందు చెప్పారు హ్యాబిచువల్ అఫెండర్ అని. చాలా రకాల కేసెస్‌లో అలా రెగ్యులర్‌గా చేస్తూనే ఉంటారు వాళ్ళు. కోర్టుకెళ్తారు, ఫైన్ కట్టుకుంటారు, బయటకు వచ్చేస్తారు. పెట్టి కేసులే కావచ్చు, అస్తమానం వెళ్తుంటారు, వస్తుంటారు, వస్తుంటారు, వెళ్తుంటారు. వాళ్ళని ఎందుకు చేంజ్ చేయలేరా? ఎందుకంటే లోపల జైల్లో ఉన్నా కూడా వాళ్ళని జైల్లో కూడా మార్చవా?
మారుస్తే ఎందుకు మార్చు? హ్యాబిచువల్ అఫెండర్ కోసం అని అంటే ఒక క్రైమ్ ఏదన్నా ఎప్పుడైనా కూడా ఏ మనిషి కూడా జనరల్ క్రైమ్ చేయాలనుకోడు. వాళ్ళకున్న పరిస్థితులను బట్టి కానీ, వాళ్ళకున్న అవసరాలను బట్టి కానీ, కొన్ని సందర్భాలు అర్థం కాక క్రైమ్ చేస్తుంటారు. అదే క్రైమ్ని కనుక వాళ్ళు రిపీట్ చేస్తున్నారు అంటే మనం దాన్ని వాళ్ళని హ్యాబిచువల్ అఫెండరు వీడు ఇంటెన్షన్గా చేస్తున్నానే మనం అది చేస్తాం అని.
తీసుకుంటాం.
సో ఎవరైతే ఇట్లా హ్యాబిచువల్ అఫెండర్ ఉంటారో ఎనీ క్రైమ్లో వాళ్ళ మీద పోలీస్ వాళ్ళు పీడీ యాక్ట్ పెడతారు.
ఓహో, పీడీ యాక్ట్ అంటే అదేనా? అందరి మీద పెడతా ఉంటారు.
పీడీ యాక్ట్ అంటే పీడీ యాక్ట్ అంటే ఏంటంటే ఎవరైతే ఈ హ్యాబిచువల్ అఫెండర్ ఉంటారో వాళ్ళ మీద మళ్ళీ ప్రివెన్షన్ ఆఫ్ డిటెన్షన్ అంటారు. అంటే ఆ యాక్ట్ పెట్టేస్తారు.
డిటెన్షన్.
అంటే వీళ్ళు బయటికి రాకుండా జైల్లో ఒక 1 year దాకా పెట్టేస్తారు. ఇంకా అప్పుడు ఆ పీడీ యాక్ట్ పెట్టినప్పుడు జనరల్ రూల్స్ ప్రకారం అయితే పీడీ యాక్ట్ పెట్టినప్పుడు ఏమైందంటే బెయిల్ వచ్చే అవకాశం ఉండదు, ఎక్కువ కాలం జైల్లో మగ్గాల్సి ఉంటుంది పీడీ యాక్ట్ పెట్టినప్పుడు.
అవునా? ఓకే.
మన తెలంగాణ పోలీసులు మాక్సిమం 1-2 FIRs కాగానే పీడీ యాక్ట్ పెట్టేస్తుంటారు. హ్యాబిచువల్ అఫెండర్ అయితే సేమ్ క్రైము వాళ్ళు కంటిన్యూస్గా చేస్తూ ఉంటే తెలంగాణలో పీడీ యాక్ట్ పెడతారు.
మరి బెస్ట్ కదా సార్, ఇంకోసారి చేయకుండా ఉంటారు ఇక.
అది అవును, పీడీ యాక్ట్ పెడతారు జనరల్, చాలా మంది పెడతారు పీడీ యాక్ట్ రెగ్యులర్గా.
అదే
సో వాళ్ళ కోసం అది పీడీ యాక్ట్ ఉంటుంది.
ఆ పీడీ యాక్ట్ పెట్టాలి అంటే సేమ్ అఫెన్స్ని రిపీట్ చేసి ఉండాలా, లేకపోతే వేరే వేరే అఫెన్స్లు అయి ఉండొచ్చా?
రిపీట్ చేయాలి. లేదు, వేరే వేరే అఫెన్స్, సేమ్ అఫెన్స్ అంటే రిలేటెడ్ అఫెన్స్.
ఓహో, లైక్
రిలేటెడ్ అఫెన్సెస్ ఇప్పుడు దొంగతనాలు చేస్తున్నాడు అనుకో, ఇక ఒకసారి కార్ల దొంగతనం చేస్తాడు, ఒకసారి బంగారం దొంగతనం చేస్తాడు.
ఏదైనా దొంగతనం.
ఏదైనా దొంగతనం అనేది చేస్తుంటే చేస్తుంటారు.
ఇప్పుడు రెగ్యులర్గా గొడవలకి వెళ్ళి కొట్టడము అట్లాంటివి చేస్తుంటారు అవి అదే.
అది కూడా అవి కూడా అవి కూడా అవి కూడా దానికి రౌడీ షీట్ ఓపెన్ చేస్తారు, పీడీ యాక్ట్ కూడా పెడతారు. రెగ్యులర్ గొడవలకి వెళ్ళినా ఇప్పుడు జనరల్గా కొంతమంది పేకాట శిబిరాలు నిర్వహిస్తుంటారు, వాళ్ళు కూడా డెఫినెట్ రెగ్యులర్గా 2-3 సార్లు చూస్తారు, 1-2 ఎఫ్ఐఆర్లు చూస్తారు, 3 ఎఫ్ఐఆర్లు పీడీ యాక్ట్ పెట్టేస్తారు.
అవునా? ఓ
అలా పెట్టేస్తారు. ఇదంటే అంటే సమాజాన్ని ప్రభావితం చేసే క్రైమ్స్. జనరల్గా క్రైమ్స్ 2 రకాలు ఉంటాయి, private crimes and public crimes ఉంటారు జనరల్గా. అది ప్రైవేట్ క్రైమ్స్ అంటే ఏంటి అంటే జనరల్గా ఇద్దరు వ్యక్తులు మోసం చేసుకోవడము, కొట్టుకోవడాలు, తిట్టుకోవడాలు, లేకపోతే భార్యాభర్తల మధ్యలో పంచాయతీలు, లేకపోతే ఒక ఎంప్లాయ్మెంట్ ఇష్యూస్, ఇవన్నీ ప్రైవేట్ క్రైమ్స్ అయితే అంటే ఇవి సమాజాన్ని పెద్ద ప్రభావితం చేయవు.
ఓకే ఓకే. గొడవలు. ఎస్, వాళ్ళ వరకే, వాళ్ళ ఫ్యామిలీయో లేకపోతే ఆ పర్సన్స్ వరకు ఎఫెక్ట్ అవుతాయి.
వాళ్ళ వరకు వాళ్ళ ఫ్యామిలీ ఆడి వరకే ఉంటారు కాబట్టి చేయవు. ఇప్పుడు మన పబ్లిక్ క్రైమ్స్ అంటే ఏంటంటే మనం లార్జెస్ట్ పబ్లిక్లో కనుక అంటే ఇప్పుడు ఎన్డీపీఎస్ కావచ్చు, పోక్సో కావచ్చు, తర్వాత దొంగతనాలు, మర్డర్లు, మానభంగాలు, gamings act, online gaming, ఇవన్నీ సమాజాన్ని పెద్ద ఎత్తున ప్రభావితం చేస్తాయి కాబట్టి దీనిపైన చాలా సీరియస్ ఉంటారు.
గేమింగ్ యాక్ట్లు, online gaming,
దీంట్లో ఇమ్మీడియట్లీ పీడీ యాక్ట్ పెట్టే అవకాశాలు చాలా ఎక్కువ ఉంటాయి.
పీడీ యాక్ట్ అయినా సేమ్ ప్రాసెస్ ఉంటుందా సార్ మళ్ళీ బయటికి రావాలంటే వాళ్ళు?
సో పీడీ యాక్ట్ అయినా కూడా జనరల్గా వాళ్ళు మనం మళ్ళీ పీడీ యాక్ట్లో మనం హైకోర్టుకి వెళ్ళి ఛాలెంజ్ చేసుకోవాలి. ఛాలెంజ్ చేసుకుంటే హైకోర్టు పరిశీలించి, అంటే పీడీ యాక్ట్ కొన్ని రూల్స్ ఉన్నాయి. ఏంది, పీడీ యాక్ట్ రూల్స్ అంటే ఏంటంటే ఒక కమిటీ ఏర్పరుస్తారు జనరల్గా. కమిషనర్ లెవెల్లో ఒక కమిటీ ఉంటుంది. ఆ కమిటీ వాళ్ళు ఎగ్జామిన్ చేసి ఈ వ్యక్తి మీద పీడీ యాక్ట్ పెట్టచ్చా లేదా అని చెప్పి రికమెండ్ చేస్తారు. రికమెండ్ చేయగానే మళ్ళీ ఎక్కడున్నా ఇప్పుడు జనరల్గా ఇప్పుడు మీకు అర్థమయ్యే భాషలో ఒక వ్యక్తి ఒక 2-3 దొంగతనాలు చేసిండు అనుకుందాం, రిలీజ్ అయిపోయాడు మూడిట్లా. తర్వాత వీళ్ళు రివ్యూ చేసేస్తారు. రివ్యూ చేసి ఈ 3 కేసులలో దొంగతనం చేస్తున్నా వీడు హ్యాబిచువల్ అఫెండర్ అని చెప్పేసి పీడీ యాక్ట్ రిఫర్ చేసేస్తారు. అది రిఫర్ చేయగానే ఎక్కడ ఎత్తుకొచ్చి మళ్ళీ జైలు వేస్తారు.
ఓహో, మళ్ళీ ఆడేం చేయాల్సిన అవసరం లేదు.
పీడీ యాక్ట్ ఏం చేయాల్సిన అవసరం లేదు, పీడీ యాక్ట్ పెట్టినాక మళ్ళీ జైలు వేస్తారు.
ఓకే.
అది అప్పుడు ఆ పీడీ యాక్ట్ని ఛాలెంజ్ చేసుకునే అధికారం వ్యక్తికి ఉంటుంది.
ఆహా,
అప్పుడు మనం కోర్టుకి వెళ్ళి ఆ పీడీ యాక్ట్ని హైకోర్టులో, పీడీ యాక్ట్ డైరెక్ట్ హైకోర్టులో ఛాలెంజ్ చేయాలి. సో హైకోర్టులో మనం ఛాలెంజ్ చేసుకునే అధికారం మనకు చట్టంలో ప్రయోజనం ఉంది. అప్పుడు పరిశీలించి అది పీడీ యాక్ట్కి అనేది అప్లికబుల్ అవుతుందా కాదా అని చెప్పేసి పరిశీలించి, ఒకవేళ పీడీ యాక్ట్ అప్లికబుల్ లేదు అంటే వదిలిపెట్టేస్తారు, అప్లికబుల్ ఉంది అంటే మళ్ళీ ఉంచుతారు. ఈవెన్ దో అది పరిశీలించి చేసి చేయాలన్నా కూడా యావరేజ్గా 2 to 3 months పడుతుంది.
అవునా?
యావరేజ్గా PD act 2 months application dispose కావాలంటే యావరేజ్ ఎంత స్పీడ్ చేసినా కూడా 2 months పడుతుంది. అంటే 2 months వరకు జైలు ఉండాల్సిందే.
అంతవరకు ఉండాల్సిందే.
అప్పుడప్పుడు 3 months 4 months కూడా డిపెండ్ అపాన్ the circumstances, కేసెస్ని బట్టి, వచ్చే రిపోర్ట్లను బట్టి, కమిటీని బట్టి ఇట్లా పడుతుంటుంది అది.
cases అక్కడ
సో వీళ్ళు ఈ కేసులే కాకుండా హ్యాబిచువల్ ఇప్పుడు ఈ కేసులలో అరెస్ట్ అయిందే కాకుండా మళ్ళీ స్పెషల్గా కూడా అరెస్ట్ అయ్యే అవకాశం ఉంటుంది పీడీ యాక్ట్.
స్పెషల్గా పీడీ యాక్ట్ కింద కూడా. రైట్ అండి.
కాబట్టి ఎక్కడ కూడా మనం ఆ క్రైమ్ని మళ్ళీ రిపీటెడ్ కాకుండా చూసుకోవాల్సిన అవసరం. అంటే ఇంటెన్షనల్ క్రైమ్స్ అంటారు దాన్ని. ఇంటెన్షనల్ క్రైమ్స్ అంటే వాళ్ళు ఇంటెన్షనల్ చేయాలి దాన్ని. ఇప్పుడు జనరల్ క్రైమ్స్ అంటే ఇప్పుడు మనము ఇప్పుడు ఎవరో ఒకరు ఒక డ్యూటీ చేస్తుంటారు అనుకుందాం. ఒక డ్యూటీ చేసే క్రమంలో 2-3 క్రైమ్స్ అయితే మళ్ళీ దాన్ని పీడీ యాక్ట్ అన్నారు.
ఓకే ఓకే ఓకే,
ఇంటెన్షనల్గా ఒక వ్యక్తి కావాలని క్రైమ్ చేస్తేనే దాన్ని పీడీ యాక్ట్ అంటారు.
పదే పదే చేస్తుంటే.
పదే పదే చేస్తే దాన్ని పీడీ యాక్ట్ కింద తీసుకొస్తారు.
Right sir, thank you, thank you so much.
Suman టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.